నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. 2025 ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? ఈ సంవత్సరం చాలా గొప్ప సంవత్సరం. ఈసారి మనకు ఒకటే సంవత్సరంలో 4 వైదిక గ్రహాలు, 2 ఔటర్ ప్లానెట్స్ మారబోతున్నాయి. అంటే రాహుకేతు, గురు, శని ఒకటే సంవత్సరంలో మారుతున్నాయి. అది కాకుండా ఈ నవగ్రహాలుతో పాటు మన సిస్టంలోనే యురానస్, నెప్ట్యూన్ అని 2 గ్రహాలు ఉన్నాయి. అవి కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. కానీ నవగ్రహాల్లో మన వాళ్ళు ఇంక్లూడ్ చేయలేదు, కలపలేదు. కానీ ఆ 2 గ్రహాలు కూడా రాశి మారుతున్నాయి ఈసారి. అంటే చూసుకుంటే 6 గ్రహాలు రాశులు మారుతున్నాయి ఒకటే సంవత్సరంలో. అది కాకుండా షష్ఠగ్రహ కూటమి అనేది కూడా జరగబోతుంది. ఇప్పుడు దీనివల్ల జరిగేది ఏంటి అని మనం చూసుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనకు 2 వర్డ్స్లో చెప్పాలంటే చాలా simple: war zone, economic crisis. War zone అంటే ఏంటి? ఇప్పుడు అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో ఇప్పుడు మనం ఆల్రెడీ చూస్తున్నాం, యుద్ధం అనేది బాగా పుంజుకొచ్చింది. అంటే ఈ గొడవలు జరగడం వల్ల కంపెనీస్కి డ్యామేజ్ అవుతాయి. ఇప్పుడు అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీస్కి ప్రాజెక్టులు లేకపోతే ఇండియాలో ఇక్కడ జాబ్స్ ఎలా ఉంటాయండి? సో ఒక రిసెషన్ అనేది రాబోతుంది. సో చాలామంది వ్యాపారాలకి షిఫ్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. 2025, 2026, 2027 3 సంవత్సరాలు జీవితాన్ని తిప్పే సంవత్సరాలు. ప్రప్రథమంగా 2025లో మీరు ఎన్నడూ చూడని రెసెషన్ చూస్తారు. కానీ దానివల్ల ఒక మంచి జరుగుతుంది. ప్రజలందరూ ఒక ధాటికొచ్చి ఇంకా రెండే ఉంటాయి మనిషికి, చేస్తే వ్యాపారమైనా చేయాలి, లేక వ్యవసాయమైనా చేయాలి. ఇప్పుడు భారతదేశంలో ప్రస్తుతం 10% మంది నెలకి 1,00,000 పైన సంపాదిస్తున్నారు. 90% మంది 1,00,000 కంటే తక్కువ సంపాదిస్తున్నారు. ఇంకో శాతం ఉంటుంది, వాళ్ళు చాలా రిచ్, వాళ్ళని వదిలేద్దాం. సో ఇప్పుడు మనకు జరిగేది ఏంటంటే ఈ 90% 10% ఒక ధాటికి వచ్చి సమానంగా ఒక మిడ్ లైఫ్ క్రైసిస్ అంటారు చూడండి, కరెక్ట్ అక్కడికి వచ్చి తేలుతారు. అంటే ఒకడు పెద్ద ఒకడు చిన్న అనేది ఉండదు. ఇది ఓన్లీ 2025 కాదు, 26, 27, 27 ఆరో నెల కల్లా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ని ఓవర్టేక్ చేస్తుంది. మనిషి అవసరం లేకుండానే కంప్యూటర్ నడుస్తుంది. అప్పుడు జాబులు ఉండకపోవచ్చు, ఉంటాయి, ఒక 10% జాబులు ఉంటాయి, కానీ తక్కువ జీతం ఇస్తారు. ఇంకా మనిషి కూడా తక్కువ జీతం ఇస్తే ఇంకా ఇంట్రెస్ట్ ఉండదు వాడికి. సో జనాలు సాఫ్ట్వేర్ జాబ్ మానేసి రకరకాల వ్యాపారాలు, వ్యవసాయాలు చేస్తారు. తర్వాత మనం మాట్లాడుకోవాల్సినవి 4 గ్రహాలు మారుతున్నాయి రాశులు అని చెప్పుకున్నాం. ఒకటి, కేతువు సింహంలోకి వస్తున్నాడు. అంటే దీనివల్ల జరిగేది ఏంటంటే విపరీతంగా మనిషికి పని అనేది లేకపోవడం వల్ల, అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా పనిచేస్తారు. అదే వ్యాపారం, వ్యవసాయం అంటే పని ఉండకపోవచ్చు. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ ప్రేమ పెళ్ళిళ్ళు అనేవి విపరీతంగా పెరుగుతాయి. ఈ లవ్ మ్యారేజెస్, లవ్ స్టోరీస్ అనేవి విపరీతంగా పెరుగుతాయి. ఇంకోటి, మనిషి అనేది మనిషిగా ప్రవర్తిస్తాడు. ఇప్పుడు మనం హైదరాబాద్లో చూస్తున్నాము, ఎవడు సరిగ్గా మనుషుల్లాగా ప్రవర్తించడం లేదు. కానీ ఒకసారి ట్రాన్స్ఫర్మేషన్ జరిగితే, మనిషికి సమయం దొరికితే, వాడికి ఆత్మ చైతన్యం వచ్చి, ఒక రియలైజేషన్ వచ్చి, ఒక ఆత్మజ్ఞానం అనేది వస్తుంది. వాడికి మాట్లాడడం అనేది నేర్చుకుంటాడు. సో ఆటోమేటిక్ డైవర్స్ రేట్ అనేది తగ్గుతుంది, లవ్ మ్యారేజెస్ జరుగుతాయి. ఇది చాలా మంచి విషయం. తర్వాత మన గురువు దగ్గరకు వస్తే, గురువు మిథునంలోకి వెళ్తున్నాడు. మిథునంలోకి గురువు వెళ్ళడం వల్ల కమ్యూనికేషన్ ఫీల్డ్ బాగా ముందుకు వస్తుంది. అంటే యూట్యూబ్ ఛానల్స్ చాలా ఇప్పుడు మనం చూస్తున్నాం, చిన్న ఛానల్స్ పెద్దవైపోతున్నాయి, పెద్ద ఛానల్స్ చిన్నవైపోతున్నాయి. మొత్తం మీడియా అనేది మారిపోతుంది. మీరు ఊహించరండి, బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. సింపుల్గా చెప్పాలంటే ఈ ప్రపంచాన్ని ఈ సంవత్సరం మొత్తం తిరిగి రాసేస్తుంది. This year everything will change. మనిషి కాదు, వాడి జీవితం కాదు, సకలం భూమండలం మారిపోతుంది. దశ దిశ మొత్తం అసలు ఒక్కొక్కడు షాక్ అయిపోవాలా. మీరు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, చాలా ఇంపార్టెంట్. కంప్యూటర్ రంగం మారుతుంది, మీడియా మారుతుంది, మనిషి జీవితం కూడా మారుతుంది. కిందున్న వాళ్ళు పైకి వచ్చేస్తారు, పైన ఉన్న వాళ్ళు కిందకు వచ్చేస్తారు. ఇప్పుడే మనం చూస్తున్నాం చాలా యూట్యూబ్ ఛానల్స్ అపార కుబేరులు కిందకు వచ్చేసారు, వ్యూస్ లేక, సబ్స్క్రైబర్స్ లేక. చిన్న చిన్న ఛానల్స్ పైకి వచ్చేసాయి అమాంతంగా. ఇది మీడియాలోనే కాదు, సాఫ్ట్వేర్లో కూడా జరుగుతుంది, ప్రతి కార్పొరేట్ జాబ్లో జరుగుతుంది, ప్రతి ప్రైవేట్ జాబ్లో జరుగుతుంది.
It is a year of change. మళ్ళీ మళ్ళీ రాదండి సంవత్సరం, చెప్తున్నా. ఈ సంవత్సరంలో పుట్టే వాళ్ళు చాలా అదృష్టవంతులు, కొత్త జీవితాలు చూస్తారు. ఒక జనరేషన్ అనేది మారబోతుంది. 97లో స్టార్ట్ అయింది ఒక జనరేషన్, అప్పుడు మొబైల్ ఫోన్ వచ్చింది. ఇప్పుడు ఆ జనరేషన్ మళ్ళీ మారుతుంది. మొదలు ఇప్పుడు 2025లో, 2027 ఆరో నెల కల్లా మొత్తం జనరేషన్ మారిపోతుంది, జీవితం మారిపోతుంది. మోస్ట్ ఇంపార్టెంట్, మాస్ మైగ్రేషన్ అనేది జరుగుతుంది. అమెరికాలో ఉండేవాళ్ళు, యూరోప్లో ఉండేవాళ్ళు, ఎక్కడెక్కడో ఉండేవాళ్ళు అందరూ వాళ్ళ వాళ్ళ స్వస్థలానికి వెళ్ళిపోతారు, అంటే వాళ్ళ వాళ్ళ దేశానికి వెళ్ళిపోతారు. ఇండియాలో ఉండవలసిన వాళ్ళు ఇండియాకి వచ్చేస్తారు. మీకు ఆస్ట్రేలియా వాళ్ళు ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతారు, లండన్ వాళ్ళు లండన్కి వెళ్ళిపోతారు, ఎవరు వారు ఊళ్ళు వెళ్ళిపోతారండి. మీరే ఆలోచించండి, మహానగరాల్లో ఉద్యోగాలు లేకపోతే వాడు ఊరికెళ్ళి వాడు వ్యవసాయమో లేకపోతే ఏ బిజినెస్ చేసుకుంటాడు కదా. చాలా సింపుల్. షష్టగ్రహ కూటమి తర్వాత జీవితం అనేది మారబోతుంది. మార్చ్ 29 షష్టగ్రహ కూటమి ఉంది, దాని తర్వాత చూసుకోండి. అమెరికాలో ఎక్కడ లేనంత ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తుంది, ఎకనామిక్ క్రైసిస్ వస్తుంది, అమెరికా మునిగిపోతుంది. ఒకటేసారి మునగదు సుమా, మెల్లిగా over a period of time. చెప్పాను కదా, 3 సంవత్సరాలు, 2027 ఆరో నెల దాకా మెల్లిగా మెల్లిగా అలా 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 కరిగి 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 అమెరికా అనేది డౌన్ అయిపోతుంది, ఇండియా అనేది మెల్లిగా రైజ్ అవుతుంది. దాని స్టేజ్, దాని స్టేచర్. తర్వాత ఇప్పుడు మనం గురువు గురించి మాట్లాడుకున్నాము, కేతు గురించి మాట్లాడుకున్నాము. తర్వాత ఇంకా మనకు మారే ప్లానెట్ శని. శని అంటే పని. శని మీనంలోకి వస్తున్నాడు అంటే ఏంటి? చాలా సింపుల్. దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు విపరీతంగా, ఆ సంఖ్య అనేది విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే బిజినెస్ నడవాలంటే మెయిన్గా కావాల్సింది అదృష్టం. సో దేవుణ్ణి నమ్మేవాళ్ళు విపరీతంగా పెరుగుతారు, దైవభక్తి అనేది విపరీతంగా పెరుగుతుంది. అసలు మీరు ఇమాజిన్ చేయలేరండి, ఇప్పుడున్న దానికంటే ఒక 10 times పెరుగుతుంది. You just cannot imagine. గుళ్ళు గోపురాలు ఫుల్ అయిపోతాయి, అసలు టికెట్లు కూడా దొరకవు దర్శనానికి. తర్వాత రాహు కూడా మనకు కుంభంలో వస్తున్నాడు కాబట్టి బిహేవియర్ మారుతుంది. Everyone will start behaving kind. ఎందుకంటే ఒక మనిషికి ఇంకో మనిషితో పని ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. ఇంకో పాయింట్ మర్చిపోయాను, పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఈ పిచ్చి పిచ్చి శక్తులు బాగా పెరుగుతాయి. జనాలు ఒరవలేక వేరే వాడి మీద ఏడుస్తారు విపరీతంగా. ఎందుకంటే ఎప్పుడైతే మన ఫైనాన్షియల్ కండిషన్, ఆర్థిక వ్యవస్థ ఎప్పుడైతే మారుతుందో కొంతమంది దగ్గర చాలా డబ్బు వచ్చేస్తుంది.
చాలామంది దగ్గర కొంత డబ్బు మిగిలిపోతుంది. సో ఒరవలేక వాడిని లాగేయాలి, వాడిని కింద పడేయాలి. సో ఒక 2-3 సంవత్సరాలు విపరీతంగా ఉంటుందండి ఇది. పక్కన వాడి మీద ఏడవడం, వాడిని కొట్టడం, వాడిని బెదిరించడం, వాడి మీద కేసులు పెట్టడము. సో ఇదంతా చాలా ఎక్కువైపోతుంది. సో ఇంకోటి 2025 విశ్వవసు నామ సంవత్సరం. విశ్వవసు అంటే మనిషి మేలు కోరే సంవత్సరం. మనిషి మేలు కోరడం అంటే ఏంటి? మనిషి ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, కూల్గా ఉండాలి. టెన్షన్ పడిపోయి స్ట్రెస్ తల పగిలిపోయేలాగా పనిచేయడం కాదు. మనిషిని హ్యాపీగా కూల్గా పనిచేసేటట్టు చేస్తాడు ఈ సంవత్సరం విశ్వవసు అనేవాడు. విశ్వవసు డబ్బుల గురించి ఆలోచించడు, మనిషి గురించి ఆలోచిస్తాడు. మనిషి సంతోషంగా ఉండాలి, డబ్బులు ఎంతున్నా అడ్జస్ట్ చేసుకోవాలి, కానీ మనిషి సంతోషంగా ఉండాలి. సో ఒక రకంగా అందరికీ మంచిదే, ఒక కొత్త స్టార్ట్. సో దీనివల్ల ఏం జరుగుతుంది అంటే లైఫ్ అనేది ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. అది కూడా చాలా హ్యాపీ నోట్తో స్టార్ట్ అవుతుంది. ఇప్పటిలాగా పిచ్చి పిచ్చి జీవితాలు, ఆ రోడ్డు మీద ట్రాఫిక్, బాస్ అరవడము, అది ఏం ఉండదు. ఎవరి వ్యాపారాలు వాళ్ళు పెట్టుకుంటారు, హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు. ఇంకా ఈసారి రాజు రవి, మంత్రి చంద్రుడు. కాబట్టి రాజు రవి కాబట్టి రెండు రాష్ట్రాల్లో ఒక చీఫ్ మినిస్టర్ మారిపోతారు, పైన మోడీ గారు కూడా మారిపోతారు. అది కాకుండా రాజులు కొట్టుకుంటారు. సో ఈ అధికార పదవిలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కొంచెం అయోమయంగానే ఉంటుంది. తర్వాత ఎండలు విపరీతంగా ఉంటాయి ఈ సంవత్సరం, తస్మాత్ జాగ్రత్త. తర్వాత 2025 2025 కలిపితే 9. 9 అంటే ఆంజనేయ స్వామి. అంటే ఎవరైతే పరాక్రమం చూపిస్తారో ఈ సంవత్సరం వాడికి సంవత్సరం మంచిది. భయపడుతూ ఆలోచిస్తూ వెనకడుగేస్తే ఆడు ఫెయిల్ అవుతాడు. భయపడకూడదు, ఎక్కువ ఆలోచించకూడదు, కొంచెం ఆలోచించాలి, ముందడుగేసేయాలి, వాడికే సక్సెస్ వస్తుంది. ఆంజనేయ స్వామి అంటే తెలుసు కదా, 2-3 నిమిషాలు ఆలోచిస్తాడు అంతే. ఏ నువ్వు చేయగలుగుతావు అని పక్కనవాడు చెప్పాడు ఒకసారి అంతే, చేస్తాడు ఆంజనేయ స్వామి. అంత శక్తి ఉంటుంది ఆంజనేయ స్వామికి. ప్రతి మనిషి జీవితం వేరు. సో ఈసారి చాలామంది ఐసోలేషన్లోకి వెళ్ళిపోతారు. ఏ నేను పని చేయను ఈ సిటీలో, ఊర్లో కూడా ఉండను, నేను అడవికి వెళ్ళి పని చేసుకుంటాను, నేను ఒక్కడనే ఉంటాను, హ్యాపీగా ఉంటాను, అందరికీ దూరంగా ఉంటాను. అంటే ఇప్పుడు అందరూ సమానంగా వచ్చేస్తే ఒక ధాటికి ఇంకా అవసరం లేదు కదా సిటీకి వచ్చేసి ఇంటర్వ్యూలు ఇవ్వడము, ఇది అది. ఎవడి పని వాడు చేసుకుంటాడు. నీ ఆదాయం ఎక్కడైనా ఒకటే అనుకో, ఇంకా వేరే ఊరికి వెళ్ళడం ఎందుకు కదా. సో ఎవడి పని వాడు హ్యాపీగా చేసుకుంటాడు, కూల్గా చేసుకుంటారు, రిలాక్స్గా ఉంటారు.
ఫ్యామిలీస్ అన్నీ కలిసిమెలిసి ఉంటాయి. అది కాకుండా స్పిరిచువాలిటీ ఎక్కువ అవ్వడం వల్ల ఈ పుణ్యక్షేత్రాలు, ఈ గుళ్ళు గోపురాలు, ఈ దర్శనాలు ఎక్కువ అవుతాయి. అంటే మీరు అసలు ఇమాజిన్ చేయలేరండి, వచ్చే 10 సంవత్సరాలు దైవమే మీకు దిక్కు. ఎందుకంటే దైవమే అదృష్టం. ఎందుకంటే ఈసారి ఎవరికైతే బాగా కలిసి వస్తుంది, లేకపోతే అస్సలు నాశనం అయిపోతారు. అంటే ఉంటే బాగుంటుంది, లేకపోతే ఒక పర్లేదు ఓకే, మరి నాశనం అంటే ఎక్కువ మాట్లాడేస్తాను నేను, కానీ ఓకే ఉన్న దాంట్లో సర్దుకుపోతారు. కానీ ఈ ఫార్ములా మారిపోయింది కదా. ఇప్పుడు దాకా ఏంటి, ఒక ఇంజనీరే బాగా సంపాదిస్తే వాడు ఇంజనీరింగ్ చేయాలి, సాఫ్ట్వేర్ చేయాలి, అలా ఏముండదు. ఇంకా స్కూల్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి, అవి ఏముండదు. ఏదో వెళ్తున్నాం అంతే చదువుకి. తర్వాత ఎలా అయినా జాబ్లు ఉండవు. ఇప్పుడు ఎన్నో దేశాలు ఉంటాయండి, చాలా దేశాల్లో జాబ్స్ చేయరు, వ్యాపారాలే చేస్తారు. మన వాళ్ళు వెళ్ళి అక్కడ జాబులు చేస్తారు, కానీ వాళ్ళు ఎప్పటి నుంచో ఆ బిజినెస్కి అలవాటు పడి ఉన్నారు. సో మన వాళ్ళు కూడా ఇప్పుడు అలానే తయారైపోతారు. ఇంకా దీనివల్ల మన ఇండియన్ రూపీకి వాల్యూ అనేది బాగా పెరుగుతుంది. తర్వాత ఈ బిజినెస్లో కూడా ఆంటర్ప్రీన్యూర్స్ అంటారు, కొత్త కొత్తగా వస్తారు. ఇప్పటిదాకా ఉన్న వాళ్ళందరూ డౌన్ అయిపోవడం వల్ల కొత్త కొత్త వాళ్ళు కొత్త చిగురు అనేది రావడం జరుగుతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళందరూ పైకి వచ్చేస్తారు. ఉన్న వాళ్ళేమో రోజు రోజు చూస్తున్నాం మనం, ఇప్పటికీ పెద్ద పెద్ద వ్యవస్థలన్నీ కూలిపోతున్నాయి, అప్పుల్లో పడిపోతున్నాయి. ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ప్రతి కంపెనీలో 500 మందిని తీసేస్తున్నారు. ఇంకోటి, ఈ బాగా స్ట్రెస్ ఉండే కార్పొరేట్ జాబ్స్ వల్ల కొన్ని డైవర్స్లకు కూడా కారణం అదే. సో ఈ డైవర్స్ రేటు కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే స్ట్రెస్ ఉండదో ఆటోమేటిక్ ఫ్యామిలీ లైఫ్ అనేది బాగా లీడ్ చేస్తారు. ఆఫీస్ స్ట్రెస్ వల్ల, ఈ పని వల్ల, ఈ ట్రాఫిక్, దుమ్ము, మనకు ఫిజికల్గా మెంటల్గా. ఇప్పుడు ఒక మనిషి ఆఫీస్కి వెళ్ళి వస్తాడండి, ట్రాఫిక్లో సగం చచ్చిపోతాడు, ఆఫీస్లో సగం చచ్చిపోతాడు, ఇంకా ఇంటికి వెళ్ళి ఆల్మోస్ట్ ఇంకేం చేస్తాడు, గొడవ పెట్టుకుంటాడు. సో ఇప్పుడు బాధే ఉండదు. కాబట్టి ట్రాఫిక్ అనేది బాగా తగ్గడం వల్ల, జాబ్స్ లేకపోవడం వల్ల మనిషి అనేది లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తాడు. ఈ అన్నిటికీ కారణం యుద్ధాలు. ఆ ఇజ్రాయెలు, ఆ యూక్రెయిను, ఇది అమెరికా దాకా వచ్చి ప్రపంచంలో ఎక్కువ అప్పు ఉన్న దేశం ఏది తెలుసా? బాగా అప్పులు ఉన్న దేశం అమెరికా. ఇప్పుడు దాకా మనం ధనిక దేశం అనుకుంటున్నాం. ఇప్పుడు మీరు చూడండి, కొన్ని రోజుల్లో ఏం జరుగుతుంది, బ్యాంక్రప్ట్ అయిపోతుంది, దివాలా తీసేస్తుంది అమెరికా అనే దేశం.
దాన్ని డొనాల్డ్ ట్రంపే కాపాడతాడు, కానీ ఫస్ట్ ప్రియారిటీ అమెరికా వాళ్ళకే ఇస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. సో అమెరికాలో ఎవరైనా ఉంటే మీరు జాగ్రత్తగా అన్నీ సర్దుకొని హ్యాపీగా ఇండియాకి వచ్చేయచ్చు. నేను చెప్పేదంతా ఇదేదో జోక్ అనుకుంటున్నారు, మీరు వచ్చే 3 yearsలో మీరే చూస్తారు ఏమేమి జరుగుతుందని. అరే వీడు ఏం చెప్తున్నాడు రా, వీడు ఏం మాట్లాడుతున్నారా అనుకుంటారు, కానీ మీరు చూడండి మెల్లిగా జీవితాలు ఎలా మారతాయో. శని ఇప్పుడు మీనంలోకి వస్తున్నాడు, మీనం తర్వాత మేషంలోకి వెళ్తాడు. శని మేషంలో వెళ్ళే లోపల, అంటే 2.5 సంవత్సరాలు అయ్యే లోపల ప్రపంచాన్ని, భూమిని మొత్తం మార్చి పడేస్తాడు. మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. ఒకప్పుడు మీకు గుర్తుందా మన పెద్దవాళ్ళు ఎలా ఉండేవాళ్ళు? ఊర్లలో ఒకటే ఇంట్లో జాయింట్ ఫ్యామిలీలో ఆ రోజులు, ఆ సమయాలు, టయాలు అవన్నీ తిరిగి వచ్చేస్తాయి. ఆ టైము అంటే ఆ బాంధవ్యం అదంతా తిరిగి వచ్చేస్తుంది. ఆ పొలాలు, నాగలి, ఊర్లోనే చిన్న వ్యాపారం పెట్టుకున్నాము. సో బేసిక్గా ఇదన్నమాట. ఈ ఫ్యాన్సీ జీవితము, ఈ పబ్ లైఫ్ తగ్గిపోతుంది. మనిషి అనేవాడు మనిషిలాగా బతుకుతాడు. ఇప్పుడు ప్రస్తుతం మనిషి అనేవాడు కొంచెం యాంత్రికంగా బతుకుతున్నాడు. సో దీని తర్వాత మనిషి అనేవాడు చక్కగా, జాగ్రత్తగా, పద్ధతిగా బతకడం అనేది మొదలు పెడతాడు. ఈ అన్నిటికీ కారణం 2025 షష్టగ్రహ కూటమి. దాని తర్వాత చూడండి మీరు ఏమవుతుంది. ఒకటేసారి అవ్వదు సుమ. సో నేను చెప్పింది అర్థం చేసుకుంటా, నేను చెప్పింది మీరు అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను, మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను దీని గురించే, ఇంకా అప్పుడు విస్తారంగా చెప్దాం. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.